కలెక్టరేట్ లోని తిక్కన ప్రాంగణంలో twenty point programme chairman Shri Lanka Dinakar మరియు జిల్లా కలెక్టర్ గారిచే ట్వంటీ పాయింట్ ప్రోగ్రాం సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు బీద రవిచంద్ర, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొని ఘనంగా సమావేశం అధికారులతో నిర్వహించడం జరిగింది. అనంతరం twenty point programme chairman Shri Lanka Dinakar మీడియాతో మాట్లాడారు.
మంది అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఈ యొక్క సహాయ సహకారాన్ని అందించడం జరుగుతూ ఉంది. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. సారీ నూట నలభై మూడు కోట్ల రూపాయలు నూట నలభై మూడు కోట్ల రూపాయల వరకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. దాదాపు ఇప్పటికి తొంభై రెండు వేల తొమ్మిది వందల ఒక్క మందికి ఈ యొక్క సేవ అందించడం జరిగింది ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా. నూట ఎనిమిది వాహనాలు నలభై, నూట నాలుగు వాహనాలు నలభై మూడు, నూట రెండు వాహనాలు ఒక ఇరవై వరకు ఉన్నాయి. రెస్పాన్స్ టైం కూడా సాధ్యమైనంత వరకు తగ్గించాలి, వేగంగా ఆ సేవలు అందాలి అనేటటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. జిల్లాలో కూడా మొత్తం కూడా ఇప్పటి వరకు కూడా మనము ఆయుష్మాన్ భారత్ కార్డులు తొంభై శాతం వరకు అందించడం జరిగింది. డెబ్బై సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు లక్ష తొంభై తొమ్మిది వేల మంది ఉంటే ఒక పదిహేడు వేల కార్డులు మాత్రమే ఇవ్వడం జరిగింది. వారికి వేగంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అధికారుల్ని ఏజ్ ఎక్కువ ఉన్నటువంటి వారికి వారి గృహాల దగ్గరికి వెళ్ళే ఈ యొక్క కార్డులు ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా విద్యారంగానికి సంబంధించి బేటీ బచావో బేటీ పడావో అనేటటువంటి కార్యక్రమం ద్వారా ఇచ్చేటటువంటి పటిష్టమైనటువంటి నాణ్యత కూడినటువంటి విద్య ఇవ్వడానికి కావాల్సినటువంటి అధ్యాపకులు, రీసెంట్గా మీరు డిఎస్సి కూడా చూశారు. అనేక సంవత్సరాల నుంచి అది అమలు కాని నేపథ్యంలో అత్యధికమైనటువంటి అధ్యాపకుడిని డిఎస్సి ద్వారా దాదాపు ఏడు వేల మందిని రాష్ట్రంలో ఇచ్చాం. వరకు ఇప్పుడు వరకు ఖర్చు చేశారు. నూట ముప్పై తొమ్మిది పనుల్లో అత్యధిక భాగం పూర్తయినటువంటి పరిస్థితి.
అంతవరకు రాలేదు సార్, ఇంకా రాలేదు సార్.
వన్ మాట ఇప్పుడు వరకు జరగాలి. ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెట్టుకుంటేనే అవుతుంది.
అంటే
Number two, last time review చేసినప్పుడు మీరు ఏమైనా ఉంది
లేదు సార్,
ఎక్కడైనా చేసినప్పుడు, మేము చేసినప్పుడు ఏదైనా జిల్లాలో మీరు ఉన్నారా?
లేదు సార్, నేను ప్రమోషన్.
అసలు ఫస్ట్ పిఎం సూర్య సంబంధించి ఎప్పుడు చెప్పినా ఒకటే మాట, ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ పెట్టించుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంతకుముందు కరెంటు బిల్లు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది అనేటటువంటి షార్ట్ వీడియోస్ తీసి వాటిని ప్రసవాలు ఆసుపత్రుల్లోనే జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అంటే institution deliveries almost all hundred percent ఇక్కడ జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మూడు వేల నూట యాభై మూడు మంది శిశువుల్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో జన్మించారు. వారికి అలాగే గర్భిణీ స్త్రీలకి పోషకాహారం కోసం వెయ్యి రూపాయలు చొప్పున ముప్పై ఒక్క కోట్ల యాభై మూడు లక్షల రూపాయలని వారికి సహాయం చేయడం జరిగింది ప్రభుత్వం దగ్గర నుంచి. అదేవిధంగా జన జననీ శిశు సంరక్షణ కార్యక్రమం కింద ముప్పై ఒక్క ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలని ఈ కేంద్రాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఒక వెయ్యి తొంభై ఐదు అడ్మిట్ శాఖల మధ్య సమన్వయం, ఆరోగ్యం, విద్యాశాఖల మధ్య సమన్వయము, వివిధ శాఖల మధ్య సమన్వయం అవసరమని తెలియజేయడం జరిగింది. మొత్తం కూడా పదకొండు వే లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది చిన్నారులు ఈ యొక్క జిల్లాలో ఉంటే అందులో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు మందికి, అలాగే పదివేల నాలుగు వందల ఇరవై మంది నాలుగు మంది గర్భిణీలు ఉంటే వాళ్ళల్లో
కొన్ని పెట్టారు, నేను
ఆ వీడియో కరెక్ట్గా వెళ్తే.